నిహారిక కృష్ణబాబు ముక్కు పుడకను వికాస్కి ఇస్తారు. వికాస్ ముక్కు పుడక తీసుకుని కార్ స్టార్ట్ చేస్తూ ఉంటే కార్ స్టార్ట్ అవ్వదు. బంగారం, ఇది కూడా ఏదో అపశకునంలా ఉంది అని కృష్ణబాబు నిహారికను అంటూ ఉంటే నువ్వు లేనిపోని అనుమానాలు పెట్టకు అని నిహారిక చెప్తుంది. ఇక మళ్ళీ కార్ స్టార్ట్ చేయడానికి వికాస్ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక కార్ స్టార్ట్ అవుతుంది. వికాస్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వికాస్ని ఫాలో అవుతూ అమ్మవారి రామచిలుక కూడా వెళ్తూ ఉంటుంది. ముక్కు పుడకను వికాస్కి అప్పజెప్పాము. ఇక అవని అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు తరిమేయటమే ఆలస్యం అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు అవని ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ముక్కు పుడక ఎలా మాయమైందో తెలుసుకోవాలి. నా కూతురు అక్షయ్కు అసలు ముక్కు పుడక ధరించమని సోదావిడ ఎందుకు చెప్పింది? నిజంగానే చెప్పిందా లేకపోతే సోదావిడతో ఎవరైనా చెప్పించారా? ఆ విషయం బయటికి వస్తేనే ముక్కు పుడక ఎవరు దొంగతనం చేశారన్నది తెలుస్తుంది అని అవని ఆలోచిస్తూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. అప్పుడే సత్య అవనిని చూసి, అవని ఎదురుగా ఉన్నా కూడా నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు, ఏదో పరధ్యానంలో ఉన్నావు, ఏమైందో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సత్య అని అవని అంటుంది. నా దగ్గర కూడా దాచిపెట్టే నిజాలు ఉన్నాయా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటే అప్పుడు అవని, మా ఇంట్లో విలువలు కలిగిన ముక్క పుడక ఉంది, అది అమ్మవారి పూజా మందిరంలో ఉంటుంది. పూజా మందిరంలోకి మా అత్తయ్య, నేను, నా కూతురు అక్షయ్ మాత్రమే వెళ్ళగలము. అలాంటి విలువలు కలిగిన ముక్కు పుడక కనిపించట్లేదు. ఆ ముక్కు పుడక ప్రాధాన్యత అంతా ఇంత కాదు, 10 ఊర్లకు మంచి చేసే ముక్కు పుడక. ఆ ముక్కు పుడక కనిపించకపోయేసరికి నా కూతురు అక్షయ రీసెంట్గా ఇంట్లోకి వచ్చింది కాబట్టి నా కూతురు అక్షయ దొంగతనం చేసిందన్న నింద పడింది సత్య. నా కూతురు అక్షయ నా కుటుంబానికి మంచి చేయాలని చెప్పి ముక్కు పుడకను ధరించి పడుకుందంట. దాన్ని ఎవరో దొంగతనం చేశారు, అది ఎవరన్నది అర్థం కావట్లేదు. ముక్కు పుడక దొరకకపోతే నేను, నా భర్త, నా కూతురు ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సి ఉంటుంది, అందుకే కంగారుగా ఉంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని బాధపడకు, నువ్వు, నీ భర్త, నీ కూతురు వేరే వారికి ఎవరికి కూడా అన్యాయం చేసేలాంటి మనుషులు కాదు, మీకు తప్పకుండా మంచి జరుగుతుంది అని సత్య అవని చేతులు పట్టుకొని చెప్తూ ఉంటాడు. అప్పుడే వేదవతి ప్రసాదరావు కారులో వస్తూ అవని సత్యను చూస్తారు. ఏమండి కారు ఆపండి అని వేదవతి అంటుంది. ఎందుకు వేద అని ప్రసాదరావు అంటాడు. ఇక అప్పుడు అవని సత్యతో మాట్లాడుతుందండి అని వేదవతి చెప్తుంది. అవని సత్య మాట్లాడుకోవటం అంతా కూడా వేదవతి ప్రసాదరావు దూరం నుంచి వింటూ ఉంటారు. చూసారా, పరాయి మగాడి భార్యని అలా చేతులు పట్టుకొని మాట్లాడొచ్చా అని చెప్పి వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. స్నేహితుడు కాబట్టి ధైర్యం చెప్తున్నాడు వేద, అపార్థం చేసుకోకు అని ప్రసాదరావు అంటాడు. మీరు ఎన్ని చెప్పినా అవనిని నేను నమ్మనండి, నమ్మను అని చెప్పి వేదవతి చెప్తుంది. ఆ ముక్కు పుడక ఎక్కడ ఉన్నా కూడా తీసుకొచ్చి ఇంట్లో అప్పచెప్పాలి, నా కూతురు దొంగ అనే నింద పోగొట్టాలి అని అవని సత్యకు చెప్తూ ఉంటుంది. నా కుటుంబ ముక్కు పుడక గురించి ఆ సత్యకు అవని ఎలా చెప్తుందో చూడండి. ఆ అవనిని ఎట్టి పరిస్థితుల్లో క్షమించేది లేదు. కారు స్టార్ట్ చేయండి అని వేదవతి చెప్తుంది. వేద అర్థం చేసుకో అని ప్రసాదరావు అంటాడు. మీరు కార్ స్టార్ట్ చేయండి అని వేదవతి చెప్పడంతో ప్రసాదరావు కార్ స్టార్ట్ చేస్తాడు. అసలు కొడుకు కోడలని కూడా చూడను, ముక్కు పుడక తీసుకురాకపోతే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను. నా మాట మీరెవరైనా కాదంటే ఊరుకోను. ముందు ముక్కు పుడక ఏమైందో తెలుసుకోవాలంటే అంజనం వేపించాలి, అంజనం కోసమే కదా వెళ్తుంది అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. అవని అనవసరంగా టెన్షన్ పడకు, ముక్కు పుడక నీ కూతురే తీసుకొస్తుంది.
అని సత్య చెప్తూ ఉంటే, అదే జరిగితే అంతే సంతోషం, నా కూతురుపై పడ్డ నింద పోతుంది అని అవని సత్యకు చెప్తూ ఉంటుంది. అవని కంగారు పడొద్దు, మీ ఇంట్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా అని సత్య అడుగుతూ ఉంటాడు. ఎందుకు సత్య అలా అడుగుతున్నావు అని అవని అడుగుతుంది. మొన్న నేను మీ ఇంటికి వచ్చినప్పుడు మీ కుటుంబ సభ్యులంతా కూడా ఇంటి బయట నాకు కలిశారు. వాళ్ళందరూ తలో రీతిన మాట్లాడటం విన్నాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటే, సమస్యలు ప్రతి కుటుంబంలో ఉంటాయి, వాటన్నిటినీ లీడ్ చేస్తూనే వస్తున్నాను కదా సత్య, కానీ నా కూతురుపై దొంగతనం నేరం పట్టమే నేను తట్టుకోలేకపోతున్నాను అని అవని సత్యకు చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా నీ కూతురే ముక్కు పుడక తీసుకొస్తుంది, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయి అవని అని సత్య చెప్పడంతో సరే సత్య అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు నిహారిక ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు సోదెమ్మ నిహారిక దగ్గరకు వచ్చి ఏంటమ్మా రమ్మన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీ వల్ల నాకు చాలా సహాయం జరిగింది, నీ మేలు నేను మర్చిపోలేను, అందుకే నీకు కొంత డబ్బిద్దామని పిలిచాను అని చెప్పి నిహారిక సోదెమ్మకు చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక కారు దగ్గరకు వెళ్ళి డబ్బు తీసుకొచ్చి సోదెమ్మకి ఇస్తుంది. అమ్మ సహాయం చేసినా తిరిగి చూడని కొంతమంది ఉంటారు, కానీ మీరు చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకొని ఇంకా ఎక్కువ డబ్బులు ఇస్తున్నారు, మీలాంటి వాళ్ళకు ఎంత చేసినా తక్కువేనమ్మా అని సోదెమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అవని రోడ్డు మీద అలా నడుచుకుంటూ వస్తూ నిహారిక సోదెమ్మ మాట్లాడుకోవటం, సోదెమ్మ చేతిలో డబ్బులు చూడటం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. సరే మా ఇంట్లో కాస్త గందరగోళంగా ఉంది, కొన్ని రోజులు నువ్వు ఇటు వైపు కనిపించకు, ఎక్కడికైనా వెళ్ళిపో అని నిహారిక సోదెమ్మకు చెప్పి నేను బయలుదేరతాను అని చెప్పి నిహారిక అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక సోదెమ్మ సంతోషంగా డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఉంటే అవని సోదెమ్మ దగ్గరకు వెళ్ళి ఇప్పుడు కారులో వెళ్ళింది, నీకు డబ్బులు ఎందుకు ఇచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సోది చెప్పించుకుందమ్మా అందుకే ఇచ్చింది అని సోదెమ్మ చెప్తూ ఉంటుంది. సోది చెప్పించుకుంటే ఇన్ని డబ్బులు ఇస్తారా, నిజం చెప్తావా లేదా, లేకపోతే చంపేస్తాను అని అవని సోదెమ్మను బెదిరిస్తుంది. అప్పుడే అటుగా వస్తున్న సుజాత అవనిని చూసి, అవని ఏమైంది, సోదెమ్మతో ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్క ఇంట్లో ముక్కు పుడక కనిపించట్లేదు, ముక్కు పుడక అక్షయ తీసిందని గందరగోళంగా ఉంది. అక్షయ్కు ఒకరోజు గుడిలో సోదెమ్మ కనిపించి ముక్కు పుడక ధరిస్తే ఇంట్లో సమస్యలన్నీ పోతాయని చెప్పిందంట. అందుకని చెప్పి అక్షయ్ పూజా మందిరంలో నుంచి ముక్కు పుడక తీసుకొచ్చి ముక్కుకు పెట్టుకుని పడుకుంది. ఆ రాత్రి సమయంలో అక్షయ్ రూమ్లోకి ఎవరు వెళ్లారో తెలియదు, ముక్కు పుడక దొంగతనం జరిగింది. ముక్కు పుడక అక్షయ తీసిందని అత్త అక్షయ్ను దొంగని చేసింది. బావని నన్ను అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తా అంటుంది. 2 రోజులు గడువిచ్చింది, ఈ 2 రోజుల్లో ముక్కు పుడక తీసుకురావాలంటుంది అని అవని సుజాతకు చెప్తూ ఉంటుంది. అక్షయ్కు ముక్కు పుడక ధరించమని చెప్పింది ఈ సోదావిడే అయ్యుంటుంది. నిహారిక ఈ సోదావిడకు డబ్బులు ఇచ్చిందక్క అని అవని చెప్తూ ఉంటుంది. వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీస్ వాళ్ళు ఈ సోదావిడ నుంచి నిజం రాబడతారక్క అని అవని సుజాతకు చెప్తూ ఉంటే, దీనికి పోలీసుల వరకు ఎందుకు అని చెప్పి సుజాత పక్కకు చూస్తుంది. పెద్ద కర్ర కనిపిస్తుంది. కర్ర తీసుకుని సోదావిడి దగ్గరకు వచ్చి మర్యాదగా నిజం చెప్తావా, లేకపోతే ఈ కర్రతో నీ తలపై కొట్టమంటావా, 4 ముక్కలవుతుంది నీ తల, 4 దిక్కులు వేసేస్తాను అని సుజాత సోదావిడను బెదిరిస్తుంది. చెప్తానమ్మా చెప్తాను అని సోదావిడ అంటుంది. ఏం జరిగిందో చెప్పు అని అవని అంటుంది. ఒకరోజు ఆ పాప గుడికి వచ్చిందమ్మా, ఆ పాపకు ముక్కు పుడక ధరించి పడుకుంటే ఇంట్లో సమస్యలన్నీ దూరమైపోతాయని ఇప్పుడు కారులో వెళ్ళిన మేడం నాతో చెప్పించారు. నేను పాపకు చెప్పాను, కానీ ముక్కు పుడక ఏమైందో నాకు తెలియదమ్మా అని చెప్పి సోదేవిడ అవని సుజాతకు చెప్తూ ఉంటుంది.
ఇక సుజాత కోపంగా సోదావిడ చంపపై లాగిపెట్టి ఒకటిచ్చి, అమ్మవారి వృత్తిలో ఉండి ఇలాంటి అబద్ధపు దొంగ మాటలు చెప్పడానికి కాస్త కూడా నీకు సిగ్గులేదా? ఇంకొకసారి ఎక్కడైనా కనిపించావంటే చంపేస్తాను పో అని సుజాత కోపంగా సోదెమ్మకు చెప్పడంతో సోదెమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిహారికే ముక్కు పుడకను దొంగతనం చేసుంటుందక్క అని చెప్పి అవని అంటుంది. పద ఆ నిహారిక అంతు తెలుద్దాం అని సుజాత అవని ఇద్దరు కూడా వేదవతి ఇంటికి బయలుదేరతారు. మరోవైపు అక్షయ అమ్మవారి గుడికి వెళ్తుంది. ముక్కు పుడక ధరిస్తే గనక కుటుంబంలో సమస్యలు దూరమవుతాయని సోదావిడ చెప్పింది. అందుకే కుటుంబ సంతోషం కోసం ముక్కు పుడకను ధరించి పడుకున్నాను. తెల్లారేసరికి ముక్కు పుడక మాయమైంది. నేను పడుకున్న సమయంలో నా రూమ్లోకి ఎవరొచ్చి ఉంటారమ్మా? ముక్కు పుడక నేను ధరించడం నీకు ఇష్టం లేకపోతే ముందే నన్ను అడ్డుకోవచ్చు కదా. నా తల్లిదండ్రులు నేను ముక్కు పుడక ధరించటం వల్ల బాధపడుతున్నారు. అమ్మ నాన్నలను నానమ్మ ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తా అంటుంది. ఎందుకమ్మా ఇలా చేశావు? ముక్కు పుడక ఎక్కడ ఉన్నా కూడా తిరిగి మళ్ళీ మా దగ్గరకు వచ్చేలా చెయ్యి, లేకపోతే నేను ఎప్పటికీ ఈ గుడికి రాను, నీకు పూజలు చెయ్యను అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుని గుళ్ళో నుంచి బయటకు వస్తుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు అవని సుజాత ఇంట్లోకి వచ్చి నిహారిక నిహారిక అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఏంటి సుజాత ఇలా వచ్చావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. చెప్తానత్తా అని చెప్పి సుజాత అంటుంది. అవని ముక్కుపుడక సంగతి ఏమైంది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఆ విషయం తేల్చడానికే వచ్చాను అని చెప్పి సుజాత చెప్తుంది. ఇక నిహారిక పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సుజాత, ప్రతిసారి నువ్వు మీ ఇంటి నుంచి మా ఇంటికి రావటం ఎందుకు, కానీ మా ఇంట్లోనే ఒక గది ఇస్తాం, ఇక్కడే ఉండు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. సుజాత ఇక్కడ ఉందనుకో నీ గుండె చేతుల్లో పట్టుకొని ఉండాల్సిందే, నీ ఆటలు సాగవు చిన్నల్లుడు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అది సరే గాని అసలు ఎందుకు వచ్చారో చెప్పండి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అక్షయ ముక్కుపుడక ధరించి పడుకుంటే ఇంట్లో సమస్యలు పోతాయని ఈ నిహారిక సోదావిడితో అక్షయ్కు చెప్పించిందట అత్తయ్య అని చెప్పి అవని వేదవతికి చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. మేము అంతా బాగానే ప్లాన్ చేశాం కదా, వీళ్ళకు నిజం ఎలా తెలిసింది అని కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. అటు తిరిగి ఇటు తిరిగి ఊరంతా తిరిగి చివరికి తీసుకొచ్చి నా మీద నింద వేస్తున్నారా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. నింద నీ మీద వేయటం కాదు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. నువ్వు సోదావిడితో మాట్లాడటం, సోదావిడకు డబ్బులు ఇవ్వటం అంతా చూశాము. ఆ సోదావిడను నాలుగు తన్ని తీసుకొద్దాం అనుకున్నాం, కానీ ఆవిడ పారిపోయింది అని సుజాత చెప్తూ ఉంటుంది. ఉరిమి ఉరిమి మంగళం మీద పట్టం అంటే ఇదే. నిహారికపై నింద వేయటం మీకు బాగా అలవాటైపోయింది అని వసంత చెప్తూ ఉంటుంది. నింద వేయటం కాదు నిజం అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రసాదరావు ఏంటి ఈ గొడవ, ఇలాంటి గొడవలు ఏ కుటుంబంలోనైనా ఉంటాయా అని చెప్పి కోప్పడుతూ ఉంటాడు. మాయ నిజంగానే ఈ నిహారికే ముక్కు పుడకను దొంగతనం చేసింది అని సుజాత చెప్తూ ఉంటుంది. అక్క, ముక్కు పుడక ఎలా మాయమైందో తెలిసింది కదా, మిగతాదంతా నేను చూసుకుంటాను, నువ్వు బయలుదేరు అని అవని చెప్తుంది. ఇక సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఛీ నిహారిక, ఇంకా ఎన్ని దారుణాలు చేస్తావు, ఎన్ని మోసాలు చేస్తావు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఒరే శ్రీకర్, నా భార్య అలా అంటే ఊరుకోను అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు వికాస్ కారులో వెళ్తూ సడన్గా ఒక దగ్గర కార్ ఆఫ్ చేసి ముక్కు పుడకను చూసుకుంటూ ఫోన్ తీసి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు అక్షయ అటుగా నడిచి వస్తూ వికాస్ని చూస్తుంది. వికాస్ని చూడగానే తల్లిదండ్రులు అని చెప్పి వికాస్ తీసుకువెళ్ళటం, భైరవకు అప్పచెప్పడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.